రాష్ట్రంలో ఆబ్కారీ శాఖకు సంబంధించి ఆబ్కారీ శాఖ పునర్విభజనకు సంబంధించి ఆగమాగమైతే అవుతున్నారు. పదోన్నతులు, బదిలీలు ఊసే లేకుండా పోయిందనమాట. ఆబ్కారీ శాఖ పునర్విభజన ప్రక్రియ ఆగమాగంగా మారింది. పునర్విభజనలో మంజూరు చేసిన అంటే భాగంగా మంజూరు చేసిన కొత్త ఎక్సైజ్ స్టేషన్లు ప్రారంభం కాక, ఏళ్ల తరబడి బదిలీలు జరగక, ఎదురు చూస్తున్న పదోన్నతులు దక్కక సిబ్బందికి నిరీక్షణ అయితే తప్పడం లేదు. వాస్తవానికి రెండు వేల ఇరవైలోనే పునర్ పునర్విభజన ఉత్తర్వులు జారీ అయ్యాయి. కొత్తగా పద్నాలుగు ఎక్సైజ్ స్టేషన్లు మంజూరు చేసినా ఇప్పటికీ కూడా ప్రారంభం నోచుకోలేదు. కొత్త స్టేషన్లకు నెలవారీ అద్దె, నిర్వహణ ఖర్చులతో పాటు వాహనాలు సమకూర్చడం వ్యయంతో కూడుకున్న వ్యవహారం కావటంనే ప్రారంభించేందుకు ఆసక్తి చూపడం లేదని చెప్పేసి తెలుస్తుంది. తాజాగా ఎక్సైజ్ కానిస్టేబుల్ ప్రజాభవన్కు వెళ్ళి ఆందోళన అయితే నిర్వహించడం గమనార్హం అన్నమాట. ఇక తిరుగుబాటు తిరుగుబాటులో పదోన్నతుల దస్త్రం. ఎక్సైజ్ శాఖ పరంగా అదనపు కమిషనర్ పోస్టే ప్రధాన స్థాయి హోదా అయితే ఉన్నత స్థాయి హోదా కలది. ఇప్పటి వరకు ఆ హోదాలో పనిచేసే హోదాలో పనిచేసిన అజయ్ రావు మార్చిలో ఉద్యోగ విరమణ పొందారు. ఎన్ఫోర్స్మెంట్ జాయింట్ కమిషనర్ ఖురేషి కూడా అదనపు బాధ్యతలు అప్పగించారు. ఈ పోస్టులో పాటు అదే హోదాలో కూడిన ఎక్సైజ్ కమిటీ డైరెక్టర్ పోస్టును కూడా అదనపు కమిషనర్ స్థాయి అధికారితో భర్తీ చేయాల్సి ఉంది. ఇక పదమూడు మంది కొత్త డిప్యూటీ కమిషనర్లు, అసిస్టెంట్ కమిషనర్లు, ఎక్సైజ్ సూపరింటెండెంట్లు కూడా పదోన్నతులు కల్పించాల్సి అయితే ఉంది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదన ప్రభుత్వానికి పంపారు. గతంలో ఎక్సైజ్ సిండికేట్ కేసులో కూడా కొందరు అయితే అధికారులు పేర్లు ఉండటం పదోన్నతులకు ప్రక్రియకు అడ్డంకిగా మారడంతో అభిప్రాయం అయితే వ్యక్తమైనవి. సో ఈ సమస్యను ఉత్పన్నమైన నుంచి అప్పటి నుంచి కూడా సడలింపులతో పదోన్న పదోన్నతులు కల్పించారన్నమాట. ఈసారి అందుకు అవకాశం ఉన్న ప్రక్రియ ముందుకైతే సాగడం లేదు. ఈలోపు ఎస్సీ వర్గీకరణ కారణంగా దసరాలో తిరుగుబాటుతో వెనక్కి అయితే వచ్చింది. వర్గీకరణ ప్రకారం ధృవీకరణ పత్రాలు ఇచ్చేందుకు తహసీల్దార్లు ఇంకా స్పష్టత అయితే ఆదేశాలు రాలేదు. పదోన్నతుల ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతే పోస్టింగ్లు ఇచ్చే యోచనలో ఎక్సైజ్ శాఖ అయితే ఉంది. దీంతో బదిలీల ప్రక్రియకు విఘాతం ఏర్పడుతుంది. క్షేత్రస్థాయిలో కానిస్టేబుళ్లకు ఏడేళ్లుగా ఒకే చోట పనిచేస్తున్నారు. ఎస్ఐలు, సిఐలు, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్లు కూడా చాలామందికి అయితే ఇదే పరిస్థితి అనమాట. సో ఈ విధంగా తెలంగాణలో ఆబ్కారీ శాఖకు సంబంధించి పదోన్నతుల బదిలీలో ఎటు తెక్కకుండా అయితే ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.